మా సీనన్న చూడండి, మసాలాని చేయనీకి అల్లం తోలు తీస్తున్నాడు. మా మిత్రమ మసాలాలు నూరుతున్నాడు చూడండి గైస్, మసాలాలు. Hi friends, welcome back to my channel. నేను మీ Nature Boy హరిని. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము గండికోటలో ఉన్నాం అనమాట. గండికోటలో మంచి లొకేషన్ దగ్గర ఉన్నామన్నమాట. ఇదంతా ట్రెక్కింగ్ చేసుకుంటా బాగా దిగుతా కొండలంతా చూపిస్తా వచ్చినాను అనమాట. దీని పేరు తలేటిగుండు. దీని వీడియో కూడా తీశాను అనమాట. ఇప్పుడు వచ్చి మేము ఫుడ్ తయారు చేస్తున్నాం. మీరు తమిళలో చూసింటారు. నేచర్లో అద్భుతమైన వంట వంట చేస్తున్నాం ఇప్పుడైతే. ఇక్కడ ఇది పెన్నా నది అనమాట. ఇది వచ్చేసి తలేటి గుండు. తలేటి గుండు కాదు, మేము ఇప్పుడైతే chicken వండి హ్యాపీగా తినేసి మళ్ళా చేయాలన్నమాట వీడియో. చూడండి, ఎగ్జాక్ట్గా బాగా chicken చేస్తాం. chicken చేసేది మేము తినేది చూడండి. చూడండి కోట మొత్తం అటు సైడు ఈడ వండుతున్నాం. మా సీనన్ననే ఇప్పుడు వంట మాస్టర్ మాకి. మా సీనన్నదో చూడండి, మా సీనన్న.
వంట మాస్టర్ ఫోటో వద్దు.
మా మిత్రమ చూడండి పుల్లలేరు ఏరుతున్నాడు. ఇదే మా వంట రెండు బ్యాగుల నిండే తెచ్చినాం అనమాట. వంటశాల ఇది మాకు. ఇది ఒక్కటి సపరేట్ వీడియో అనమాట మీకు చూడండి. ఇట్లాంటి ఆహ్లాదమైన పెన్నా నది ఒడ్డున గండికోట పైన మధ్యలో మేము వంట వంటశాల చేస్తున్నాం. చూడండి మా మిత్రమా
ఇవి వచ్చేసి కొన్ని వేల మందికి వంట చేయడానికి అనుకూలంగా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే ఒక వంద రెండు వందల మంది వచ్చి వంట చేసుకొని బాగా
తిన తినచ్చు.
చూడండి.
ఎలా చేసుకుంటాం చూడండి. ఇప్పుడు let start. చాలా ఉన్నాయి పుల్లలు. ఇప్పుడే నేను న్యాచురల్ రోళ్ళు అయితే ఏర్పాటు చేశాను ఈ కుత్తేదానికి అనమాట. మసాలా గీసాలు నూరుకుంటాం. మా మిత్రం అయితే పోయి ఏర్పాటు చేస్తున్నాడు. అన్నానికైతే పడతాయి. చూడు మిత్రమా, సర్వే చూడాడా. మేము మట్టి కుండ కూడా తెచ్చినాము చూడండి. ఇది మట్టి కుండ. ఇది అన్నానికి మా సీనాన్ని సిద్ధం చేస్తున్నాడు అనమాట. చికెను దీంతోకి ఇచ్చావు కదా, దీంతోకి చూడండి. ఇది చూడండి మా సీనన్న ఫోన్ అట్లా పెట్టి కట్టె కూడా పెట్టినా, మైక్ కూడా పెట్టినా దానికి. ఇది మా సీనన్న chicken కడుగుతున్నాడు ఇప్పుడు. కడుగు సీనన్న, బాగా కడగాలి.
మళ్ళీ కడుగుదాం.
నీళ్ళు తెచ్చా, ఆశపడిందిలే. అడవి సీనన్న రెండోసారి కూడా chicken కడుగుతున్నాడు.
ఆల్రెడీ
ఓకే, మంట పెట్టమంటావా?
ఇంకొక నిమిషం.
మట్టి కుండ ఫస్ట్ అన్నాన్ని పెడదాం.
రెండు రెడీ పెట్టా.
రెండు రెడీనా?
రెండు రూపాయలు అంటే ముందు ఒక ఒక దాంట్లో అన్నం పెట్టి
మట్టి కుండలో తింటేనే బలం అన్నమాట.
మొత్తం రెండున్నర అన్ని పోస్తున్నా.
చూడు మిత్రమా, బియ్యం రెండున్నర బేసేయి తిన్న
వేసి ఎన్ని కేజీలు
రెండున్నర గ్లాసులు.
వెయ్యి.
బేసేసినా.
అద్భుతమైనగా చేసుకొని తింటున్నాం మిత్రమా. అరపడే సగం సగం ఉంటాయిలే. ఏంది కొత్తిమీర గైస్. ఈ బియ్యం ఈ బియ్యాన్ని పూర్తిగా ఆడియం మేము.
సరిపోతాయా
చూడండి సరిపోతుంది చిన్న. మీరే నువ్వే వేసింది అదే
అన్నా? సరిపోతాయా రైసు?
ఇదేంది గంటేందిడా
ఏంటంటే ఏంది మిత్రమా అది
అన్నంగా అన్నంగా పెట్టుకోవడానికి
సరిపోతుంది చిన్న. ఇప్పుడు ఏం చేయలేము మనం,
దొరికింది
మచ్చులు అవుతుంది.
ఇప్పుడు మనం ఏం చేయలేము. మీ నువ్వు వేసింది అది.
ఏంది
బియ్యం కూడా క్వాలిటీ బియ్యం మిత్రమా.
మరి?
ఎట్లా మనం ప్యాకెట్లు కొనం, రైతుల దగ్గర తీసుకొని ఆడిస్తాం.
అవునులే. ఓ వచ్చిన చిలకల మస్తు మంచి
సరిపోతాయి కదా?
జీలకర్ర కాదు, ఎండిఎల్ ఎండిఎల్ బియ్యం అది.
Super super.
Colour చూడు, వైట్ లేదు పూర్తిగా, అది పూర్తిగా వైట్ ఉండకూడదు బియ్యం ఎప్పుడు.
సరే ఇదో పని చేద్దామా?
చిన్న చిన్న బియ్యం కడుగుతున్నాడు చూడండి. ఎక్కువ కడగాకనా పోషక పదార్థాలు పోతాయి.
దోసకాయలు కాదు,
మా మిత్రము చూడండి, అంత మంట న్యాచురల్గా రాయి రాయితో ఇప్పుడు మంటి చెట్లు ఉంటుంది, అట్లుంటుంది అనమాట మిత్రమా చేసేది. రాయి కొడదాం మిత్రమా, చెక్ముకి రాయి తగ్గ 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 అంటాయి.
మనకి బోధికేసి లేకపోతే
మా చిన్న చూడండి మసాలాని చేయనీకి అల్లం తోలు తీస్తున్నాడు అద్భుతంగా. వనభోజనాలు, వనం అంటే వనము, భోజనం అంటే వనభో వనంలో భోజనాలని.
Vana bhojanam చిన్న పదం కానీ పదం ఆలోచన చేయాలి.
వనభోజనం, వనం అంటే మా ఇంటి పేరు కూడా గాయస్. అందుకే వనాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే నేచరే కదా అనేది, Nature Boy hari అని పేరు పెట్టుకున్నాను నేను అది. ఏంది సాంగ్, కొబ్బరిది,
ధనియాల పొడి, మిరపొడి, పసుపు, చెక్కల వంగాలు,
ధనియాల పొడి, ఇదన్నా ధనియాల పొడి అది, ధనియాల పొడి,
చెక్కల వంగాలు అయితే సరి కదా,
చెక్కల వంగలు తేలేదే.
అల్లం పడుతుందిలే.
అల్లం బీభత్సంగా పడుతుందిలే, కారం పొడి అది కూడా మేమంతా అంగట్లో కొనుక్కొచ్చుకోలేదు, మేమే ఇంటి దగ్గర తయారు చేసుకొని వచ్చినాం. కొంచెం పసుపు చిటికెడు. మా మిత్రమ మసాలాలు నూరుతున్నాడు చూడండి గైస్, మసాలాలు.
మసాలా, ధనియాల పొడి, కారం పొడి, పసుపు,
ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. మా మిత్రమంగా మసాలా నూరడం జస్ట్ క్లైమాక్స్లో ఉంది. మా సీనన్ వచ్చేసి టమోటా పళ్ళు, ఆనియన్స్ కట్ చేస్తూ ఉన్నాడు. గైస్ పొయ్యి మట్టించినామన్నమాట. పొగ రావడం స్టార్ట్ అయింది. పొగ తర్వాత మంట రావడం సహజమే. చూడండి మా సీనన్న మొత్తం ఆనియన్స్ కూడా అంతా కట్ చేసినాము, మసాలా గిసాలా అంతా చేసాము.
పొగలేదు మంటలేదు.
ఏ మిత్రమా
వస్తాను వస్తాను.
పొయ్యి అంటిస్తాను. మట్టి కుండనే అనుకుంటే కట్టెల పొయ్యి ఇంకా అద్భుతం అన్నమాట. మా సీన్ కూడా బాగానే మండుకుంది
ఒక అగ్గిపుల్లతోనే, అడవిలో ఒక అగ్గిపుల్లతోనే పొయ్యి ములిగి అంటించినాం.
ఒక అగ్గిపుల్లతోనే.
వీరుల మంచి చెప్పుతా మంచిగా
అయితే మంచిగా మండుకుంటుంది. కలర్ రైస్ ఇప్పుడు మేము చేస్తానే తెల్లన్నం కూడా కాదు, కొంచెం కలర్ రైస్. మా చిన్న చూడండి కొంచెం ఆయిల్ వేస్తున్నాడు అంతకి.
వేసే ఇంక దుమ్ములు ఎత్తారు. ఇంకా జనగణమనే ఇంకా పైకి పో. దాని మీద మూత ఎక్కడ?
ఉంది
చాలా అడుగుతా మిత్రం.
అదే కొంచెం
ఏది బే కూరలో ఉందిలే ఆయిల్.
అది ఆల్రెడీ ఉంటుంది.
రైట్
రాని రాని కలబెట్టి నువ్వు ఏదైనా తీసుకో.
ఉంది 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 ఉంది.
ఉంది ఉంది బేని.
ఉంది కదా గంట రెడీ కదా.
వా
కదా
ఏంది బగ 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 మండుతుంది మంట.
వస్తుంది
ముందే
ఇలా ఉండే
ఆ చిన్న మాట్లాడుతాండి ఏదో ఒకటి. ఇప్పుడు వచ్చేసి మేము
మొత్తం ఇది కలర్ రైస్కు తిరువాత వేస్తున్నమాట ఆనియన్స్ ఉంది.
బై బై అంటున్నారు. ఆహా సీ అనే ఏంది అయ్యి ఏమన్నా
సరే కొంచెం జాగ్రత్తగా ఉందాం చెప్తుంటే వాటర్ వల్ల మూలపోతాయి.
అవునా మిత్రమా?
కట్టె కట్టే
చాలు ఒకరా ఎక్కువ ఇంకా మంట
మంట
చాలులే మంట ఎక్కువ పెట్టాక
పడే తప్పింది. అది
అంది అదే మరి జాగ్రత్తగా ఉండాలి.
పట్టుకునేదానికి ఏది తేలేదులే మనం పట్టుకునేదానికి.
పట్టుకునేదానికి ఏం తేలే.
బా
ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ నేను పట్టుకుంటా ఇబ్బంది లేదు. ఇప్పుడు ఏదైనా అరేంజ్ ఆల్రెడీ అంటే
మసాలా ఎక్కువ వేస్తున్నాను కొంచెం అన్నంలోకి.
ఎరగ ఎగనీలే
తిరువాతి
ఎరగడ వేసిందా
అది ఏగనీరు వచ్చేపు
ఎర్రగడ్డ వేసినాడు.
ఏమిటా ఇంకా ఏంది
దగ్గ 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 అంటుంది మిత్రమా మంట చూడురా.
ఒకరా తగ్గియాలి అంటే మళ్ళీ తగ్గిస్తాయి.
ఇట్లా అంతేనా చిన్న?
ఒక ఉప్పు తీసుకో.
కలర్ రైస్ ఇప్పుడే రైస్ వేసినాము.
అందుకే బాగా నీట్గా చేస్తారు.
కలర్ రైస్కి రైస్ వేసినాం.
ఎందుకంటే ఇంట్లో భార్య ఉంది కాబట్టి నాకు అవసరం రాలే.
గాయస్ రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం కూరకు సిద్ధం చేస్తున్నాం.
నేను పెట్టాను ఇంకా. పెట్టు. కాదండి కూరక.
కుండలో ఆయిల్ వేసినాడు, మట్టి కుండలో ఆయిల్. దగదగదమంట ఆనియన్స్
ఇంకా వాటర్ ఊరే అవసరం లేదా? ఇంకా chicken ఫ్రైయే కదా అది,
వాటర్ బాగా మంచినీళ్ళు అట్లా పట్టుకో బలంగా, ఎందుకంటే chicken కాబట్టి.
కొద్దిగానే పడాలి కదా. ఏం కాదులే, కలుపు కలుపు, ఇంకా బలం వస్తుంది, ఏం కాదులే.
chicken వేస్తున్నాం.
అది కొద్దిగానే కొద్దిగానే కలుపుతా ఉంది. కలవాలప్ప ఉంది మంచి వంటల్లో మంచి ప్రాధాన్యత మంచివే.
గాయస్ ఇప్పుడు వచ్చేసి అన్నము chicken అయితే అయిపోయింది. ప్రశాంతంగా నేను మిత్రమా అందరం తింటున్నాం, వేసుకుంటాం. నిమ్మకాయ వేసిన వేసుకున్నాం బాగా ప్రశాంతంగా.
బాగుంది, ముక్క బాగా ఉడికింది. మట్టి కుండ, నిమ్మకాయ. గాయస్, భోజనం అయితే చేసినాం. chicken కూడా బాగానే తిన్నాం. chicken అయితే ఖాళీ, అన్నం మిగిలిపోయింది. ఇప్పుడైతే మిత్రమ తిన్నాక అవి కడుక్కొని ప్రశాంతంగా బ్యాగ్లో సర్దుకొని మళ్ళా ఎక్కడమే అనమాట.
పైకి పోయి అరిగిపో.